పక్కింటి పుల్లకూరైనా రుచిగానే ఉంటుంది అన్నట్టు మన ఇంట్లో చేసుకునేది ఏది నచ్చదు, కానీ బయట నుంచి తెచ్చుకున్నది ఏదైనా మనకు టేస్ట్ గానే ఉంటుంది కదా.
నిజానికి
నేను కూడా చిన్నప్పుడు అంతే, మా బాబాయ్ చిన్నప్పుడు సత్తుపల్లి నుంచి మమ్మల్ని చూడడానికి వచ్చేటప్పుడు చిట్టి చిట్టి కాజాలు తీసుకొచ్చేవాడు. ప్రాసెస్ ఏమైనా సరే మా ఊర్లో దొరికితే అది మాత్రం నాకు టేస్ట్ గా అనిపించే కాదు. మా బాబాయ్కి ఫోన్ చేసి మరి బాబాయ్ నువ్వు వచ్చేటప్పుడు చిట్టి చిట్టి కాజాలు ఉంటాయి కదా అవి తీసుకురా అని అడిగి మరీ తెప్పించుకునేదాన్ని. అంతేనండి, అమ్మలు ఇంట్లో ఎంత హైజీన్ గా నీట్ గా చేసి పెట్టినవి మనకు నచ్చవు, బయట ఎలా చేస్తారో ఏంటో అవి మాత్రం టేస్ట్ గా అనిపిస్తాయి. ఏ పనైనా మనకు తెలియనంత వరకు చాలా కష్టమేమో అనిపిస్తుంది, తెలిసాక ఎంత సింపుల్ అనిపిస్తుంది కదా. యూట్యూబ్ పుణ్యమా అని వంట రాని వాళ్ళందరికీ కూడా వంటలు వచ్చేస్తున్నాయి. ఒకప్పుడు వంట చేయాలంటే ఏదైనా తెలియకపోతే అమ్మకు ఫోన్ చేసి అమ్మ ఇదేలా చేయాలి అదేలా చేయాలని అడిగేవాళ్ళు. ఇప్పుడైతే నెట్ ఉంటే చాలు యూట్యూబ్ లో సెర్చ్ చేసేస్తాం. ఈ రోజు నేను ఇంట్లో చిట్టు కాజా ట్రై చేశాను. ఫస్ట్ టైం చేసినా కూడా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది అండ్ షేప్ కూడా బాగుంది, పొర పొర బాగా. ఇందులో నేను ఏమేమి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసినది కామెంట్ సెక్షన్ లో పిన్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చూసేయండి.
విడింది.
పిండి స్క్వేర్ షేప్ లో కట్ చేసాక పైన ఎక్స్ట్రా పిండి అయితే మిగిలిపోతుంది కదా, దాంతో సంపంగ పూలు అయితే వేసేసాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.